హలో అందరికీ, ఇది ఈరోజు మినీ వ్లాగ్. మేము మొన్న తిరుపతి వెళ్ళాం కదా, తిరుపతి వెళ్ళేటప్పుడు అయితే ఇది అయితే తెచ్చుకున్నాము స్వామివారిది. అయితే నేను చాలామంది హౌసెస్లో చూశాను, దీనికి హ్యాంగింగ్ కూడా ఉంది. అంటే మనం మేకు పెట్టుకొని మేకు తగిలించుకోవడానికి బాగుంది. మనం పెట్టుకుంటే పువ్వుల దండలు అవి కూడా పెట్టుకోవచ్చు. అండ్ ఈ దండ వచ్చేసి ఇంతకు ముందు మేము వేరేది కొనుక్కున్నాము, దాని మీదే అది కూడా నేను ఇప్పుడు వీడియోలో చూపిస్తాను చూడండి. నెక్స్ట్ ఇది ఆ రూమ్కి హాల్లోనే అటాచ్గా ఉంటే బాగుంటుందని చెప్పి ఇక్కడైతే సెట్ చేసాము. మేము లాస్ట్ టైం వెళ్ళేటప్పుడు కొనుక్కున్నామని చెప్పాం కదా, ఇగో ఇదే. మనం స్విచ్ ఆన్ చేయగానే కరెంట్తోనే స్విచ్ ఆన్ చేయగానే ఇలాగ ఫుల్గా లైట్స్ ఆన్ అయ్యి స్వామివారివి సాంగ్ వచ్చి ఒక పక్క స్వామివారి హస్తము, ఇంకో పక్క లక్ష్మీదేవి ప్రతిమ ఉంటుంది. అది ఇలా రౌండ్గా తిరుగుతూ ఉంటుంది. దాని కాస్ట్ వచ్చేసి 3500. అది లాస్ట్ టైం వెళ్ళేటప్పుడు తెచ్చుకున్నాము. దాని మీద అయితే ఈ ముత్యాల దండ ఉండేది ఆ గ్లాస్ మీద, అది తీసేసి దీనికి బాగుంటుంది కదా అని దీనికైతే సెట్ చేశాను. ఫైనల్గా మేము తీసుకొచ్చింది చూడండి ఎంత బాగుంది, ఎంత బాగా కనిపిస్తుందో. ఆ మెయిన్ డోర్ కాదు, మెయిన్ ఒక రూమ్కి వెళ్ళే గుమ్మాన్ని పెట్టుకున్నాం.